మీకు కూడా జున్ను అంటే ఇష్టమా? మాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మా అత్త వాళ్ళు ఊరు నుంచి జున్ను పాలు పంపించారు. పంపించి ఆల్మోస్ట్ 2 to 3 months అవుతుంది. చాలా మంది జున్ను పాలు ఉండవేమో అనుకుంటున్నారు, బట్ డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకుంటే ఆల్మోస్ట్ 6 మంత్స్ వరకు ఉంటాయి.
Okay, now let's see what are the ingredients required and how to make junnu.
జున్ను పాలు ఫస్ట్ డేవి అయితే ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్కి 2 to 3 glasses of normal milk use చేయాలి. అదే జున్ను పాలు సెకండ్ ఆర్ థర్డ్ డేవి అయితే 1:1 రేషియోలో యూస్ చేయాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ జున్ను అనేది వస్తుంది. లేదంటే కొంచెం వాటరీ వాటరీగా అలా ఉంటుంది, మనకి పర్ఫెక్ట్గా ఉండదు తినడానికి. అండ్ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కార్డమం పౌడర్, అదే యాలకుల పొడి అండ్ మిరియాల పొడి వేసుకుంటాము. అండ్ పంచదార అండ్ బెల్లం రెండు ఈక్వల్ అమౌంట్స్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ కలర్ కూడా బాగుంటుంది. మేము 1.5 glass of colostrum milk తీసుకున్నాం కాబట్టి దానికి 3 glasses of normal milk add చేసాము. సో టోటల్ 4.5 గ్లాసెస్ మిల్క్కి 1.5 cup of jaggery and sugar mixed తీసుకున్నాము. ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా మెల్ట్ చేసుకోవాలి జాగరీని ఏం లేకుండా.
అండ్ బాగా మెల్ట్ చేసుకున్న తర్వాత దీనిలోనే బొప్పాయి పాలు లేదా తెల్ల జిల్లేడు ఉంటుంది కదా, దాని పాలు ఒక 2 to 3 drops add చేయాలంట. సో that జున్ను పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ బాగుంటుంది, గట్టిగా వస్తుంది అని అన్నారు. అండ్ జాగరీ లంప్స్ లేకుండా మొత్తం మెల్ట్ చేసుకున్న తర్వాత దాన్ని స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇంకా దానిలో పౌడర్స్ లాంటివి అలా ఒకవేళ చిన్న బెల్లం గడ్డలు ఉన్నా కూడా అవన్నీ సెపరేట్ అయిపోతాయి. అండ్ తర్వాత మనం జున్ను డబుల్ బాయిలింగ్ మెథడ్లో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ ఒక పెద్ద వెజల్ పెట్టుకొని దాని తర్వాత దానిలో ఒక చిన్న స్టాండ్ లాంటిది ఏమైనా ఉంటే పెట్టుకొని అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ బౌల్ పెట్టుకొని అండ్ రెండింటికి లిడ్తో క్లోజ్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో 20 to 25 minutes boil చేయాలి. 20 మినిట్స్ తర్వాత ఒకసారి చూసి చెక్ చేస్తే పర్ఫెక్ట్గా కనిపించింది. చూసారు కదా, స్పూన్కి అసలు ఎక్కడా ఏం అంటుకోలేదు, అంటే జున్ను ప్రిపేర్ అయిపోయినట్టే. బయటకు తీసేసి మొత్తం కూల్ అయిన తర్వాత ఫ్రీజర్లో పెట్టి ఒక 2 అవర్స్ ఉంచుకుంటే ఇంకా ఏమైనా కొంచెం లూజ్గా ఉంటే కన్సిస్టెన్సీ కొంచెం థికెన్ అవుతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో జున్ను అనేది. బయట మీరు తింటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you. Do subscribe.